గౌరవ కేంద్ర సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ జీ గారు విచ్చేసి ఉన్నారు వారికి సాధర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం ఫోటో ఎగ్జిబిషన్ ని విజిట్ చేస్తూ ఉన్నారు ఫోటో ఎగ్జిబిషన్ Among the most ambitious tourism or tourism undertaking is the Akanda Godavari project in Rajabra, Rajamundri, sanctioned under the Special Assistance States for Capital Investment Scheme. With an allocation of almost 95 crore rupees, this initiative aims to create a comprehensive, immersive riverfront experience anchored around Havluck Bridge and pushkar ghat the historic 125 25 years old havlak railway bridge is being reimagined as a multi sensory tourist destination visitors will well walk across the godavari on a 1.2 kilometer stretch of the bridge adorned with theme spans interactive installations cafes souvenir shops and an interpretation center

ఇప్పుడు కూడా ఒక తీరం వెంబడి తీరం వెంబడి ఇప్పుడు నాగరికత నాగరికత ఉన్న చోట భాష అన్నీ అలాంటి పరిస్థితుల్లో ఈ నేల ఎలాంటిదంటే మనకి ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ గారికి జన్మనిచ్చిన నేల కవి మహాభారతాన్ని మనకి తెలుగులో అందించిన మన ఆదిగవి నన్నయ్య గారికి జన్మనిచ్చిన నేను అలాగే ఎంతోమంది కళాకారులకి సామాజికవేత్తలకి జన్మనిచ్చింది మనకిష్టమైన బాపురమణంలో ఒకరైన ముళ్ళపూడి వెంకటరమణ గారికి అందించిన ఈ గోదావరి నేను ఇది చాలా సంవత్సరాల నుంచి చాలా దశాబ్దాల నుంచి ఉన్న కోరిక ఈ మన హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఒక చాలా పురాతనమైంది దీనిని వాడకుండా వదిలేస్తాం దీన్ని ఎలా చేయాలి అనేది చాలామంది ప్రజల ఆకాంక్ష గోదావరి జిల్లా ప్రజల ఆకాంక్ష మనం అడిగిన వెంటనే దీన్ని ఒక టూరిజం కింద ఒక మంచిగా ప్రాజెక్ట్ చేయాలంటే ఈ రోజున ఒక మన ఒక్క ప్రాజెక్టే కాదు దాదాపు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు పెట్టి ఏడు ప్రాజెక్టులను ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పనులు ప్రారంభిస్తున్నాం రోజున దాని మీద కొన్ని ఏమో ఇవి ప్రణాళికలు సిద్ధంగా కావటం కొన్ని పనులు పూర్తి అవ్వడం వీళ్ళ చేస్తూ ఉన్నాం దాంట్లో ముఖ్యమైనది ఈరోజు మనకి అఖండ గోదావరి ప్రాజెక్ట్ ఈ అఖండ గోదావరి ప్రాజెక్టులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి నిర్ణయించుకుంది ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించేలా పనిచేయాలి దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేమందరం కూటమి భాగస్వాములు అందరూ అనుకొని ప్రతీదీ కూడా ముఖ్యంగా పర్యాటక రంగంలో ఎక్కువగా యువతకి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి అంటే మీరు గురించి దీనికే ఈ చేస్తున్న ఈరోజు ప్రాజెక్ట్కి ముందుగా స్టార్ట్ దాదాపు ఒక ఎనిమిది వందల మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది దీనివల్ల ఇవన్నీ కాకుండా దాదాపు నాలుగు లక్షల మంది పూర్తయితే నాలుగు లక్షల మంది కనీసం సంవత్సరానికి పర్యాటకులు సహా మినిమం అని అంతకుమించి పైకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి దీనికి గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ప్రత్యేకించి ఇందాక సోదరి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీమతి పురంధృష్ణ గారు చెప్పినట్టుగా మీరు డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ అంటే అది పదంలా ఉండిపోతుంది మీకు తెలుసు కదా మీరు బైకుల్లో నేను ఎప్పుడు గోదావరి జిల్లాలో తిరుగుతుంటే మీ బైకుల సౌండ్లో తెలిసేది ఎలా ఉంటుంది ఉంటే బైక్ సౌండ్ చెవులు చిల్లు పడేలా ఉంటాయి ముందుగా మీరు కోరుకుంటారు సీసీ ఎక్కువ ఉండాలి పవర్ ఎక్కువ ఉండాలి లో పవర్ ఎంత ఎక్కువ ఉంటే ఇంజిన్ అంత ముందుకెళ్తుంది అలాగే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఇక్కడ మన శక్తివంతమైన మనకి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో కూడా అంతే దానికి మించి దానికి వంద ఇంతుల నుంచిన శక్తివంతమైన నాయకులు శక్తివంతమైన ప్రభుత్వం ఉంటే మనకి ప్రాజెక్టులు చాలా అవలీలుగా అవుతాయి వెంటనే చాలా తొందరగా పూర్తి చేయొచ్చు అందుకనే దీన్ని మనం డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఆ పదం మీకు అర్థం కావడానికి చెప్తున్నాం మీ బైకులు గుర్తుపెట్టుకోండి వేగంతో ఎంత ముందుకు వెళ్తాం కాకపోతే వేగం మనల్ని మనకి గమ్యానికి చేర్చేలా ఉండాలి అందుకని అలాంటి చాలా ప్రత్యేకమైన గైడ్ లైన్స్ తోటి ముఖ్యంగా ఈరోజు మనకి విచ్చేసిన మన టూరిజం శాఖ కేంద్ర టూరిజం శాఖ మార్చులు గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఈ రోజున మన స్టేట్కి మద్దతు ఇవ్వటం రోజు మొదటిసారి కాదు రోజున మనకి విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా మనకి ఈ రోజున దాన్ని ప్రైవేట్ మనకి ప్రైవేటీకరణ కాకుండా ఆపాడగా మనకు కాపాడగలిగామంటే దానికి ముందస్తుగా దానికి బీజం పలికి బీజాలు గజేంద్ర సింగ్ రాష్ట్రం మనకు కావాలంటే జిల్లాలు కూడా కావాలి అంటే వికసిత్ రాజమహేంద్రవరం కూడా ఖచ్చితంగా వికసిత్ ఆంధ్రలో భాగం అని చెప్పి మనం గుర్తించాలి దానిలో భాగంగానే ఇవాళ అనేక పర్యాటక అభివృద్ధి కార్యక్రమాలు మన శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది ప్రత్యేకించి హ్యావ్లాక్ బ్రిడ్జ్ వంద సంవత్సరాల నాటి బ్రిడ్జ్ నిరుపయోగంగా ఉన్నటువంటి సందర్భంలో దాని యొక్క చారిత్రాత్మక ప్రాధాన్యతను గుర్తించి ఇవాళ దాన్ని కూడా ఒక పర్యాటక క్షేత్రంగా దాన్ని అభివృద్ధి చేయడానికి కేంద్రం తన సహకారాన్ని అందిస్తుంది అదేవిధంగా రివర్ ఫ్రంట్ రివర్ ఫ్రంట్ దాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంలో నేను ఇప్పుడే అజయ్ జయన్ గారితో కూడా మాట్లాడాను అక్కడ ఉన్నటువంటి విగ్రహాలని తొలగించకుండా ఏదైతే అభివృద్ధి చేస్తున్నామో ఆ అభివృద్ధిలోనే మిణుకం చేయమని చెప్పి వారికి ఇప్పుడు అజయ్ జయన్ గారు కూడా నేను అభ్యర్థించడం జరిగింది అదేవిధంగా హ్యావ్లాక్ బ్రిడ్జ్తో పాటుగా ఇవాళ పుష్కరాలకి సంబంధించి రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో ఏదైతే పుష్కరాలు మనం రాబోతుందో దాన్ని దృష్టిలో ఉంచుకునే ఇవాళ పుష్కరఘాట్లో అఖండ గోదావరికి కూడా మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది కనుక అభివృద్ధి రాజమహేంద్రవరాన్ని ఇందాక సోదరులు దుర్గేష్ గారు మాట్లాడుతూ హెరిటేజ్ జిల్లాగా రాజమహేంద్రవరాన్ని గుర్తించాలి అని చెప్పి వారు అభ్యర్థించారు ప్రజలందరికీ గుర్తుండే ఉంటుంది నేను పార్లమెంట్లో ఈ అంశాన్ని లేవనెత్తి రాజమహేంద్రవరాన్ని హెరిటేజ్ సిటీగా గుర్తించమని చెప్పి నేను ప్రత్యేకించి పార్లమెంట్లో నేను రేజ్ చేసినటువంటి అంశం కనుక ఖచ్చితంగా పెద్దలు గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఇక్కడే ఉన్నారు వారి సహకారంతోటి ఖచ్చితంగా దీనికోసం నా వంతు కృషి చేస్తాను అని చెప్పి తెలియజేస్తూ శుభపరిణామం అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ తెలుసు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన వల్ల జరిగినటువంటి నష్టం కంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల పాలన వల్లే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ రాష్ట్రాన్ని విధ్వంసం నుంచి మళ్ళీ నిర్మాణం వైపు నడిపించేటువంటి దిశలో టూరిజంకి అత్యంత ప్రాధాన్యతనిస్తూ అందులో ప్రత్యేకించి ఉత్తరాంధ్ర విశాఖ అందాల తీరమైనటువంటి ప్రాంతం దగ్గర నుండి రాయలసీమలో మరి ఏదైతే గండికోట దగ్గర నుంచి అందులో ప్రత్యేకించి మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల అందాల ఏదైతే టూరిజం టెంపుల్ టూరిజం ని మరి మిక్స్ చేస్తూ రేపు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ టూరిజం అభివృద్ధి చేసేటువంటి దిశలో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో నడిపించేటువంటి దిశలో కష్టించి పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఎంతో అండదండలు అందిస్తున్నటువంటి మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి తెలియజేసుకుంటూ వీటన్నిటినీ కూడా ఒక సర్క్యూట్ గా ఏర్పాటు చేసి ఒక అద్భుతమైనటువంటి డిపిఆర్ తయారు చేసుకుని దాని ద్వారా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు మనకి తొలి నుంచి కూడా సంపూర్ణమైన సహకారం అందించి దాన్ని ముందుకు తీసుకొచ్చారు దాన్ని మరింత ముందుకు తీసుకెళ్తానికి మన ఉప ముఖ్యమంత్రి కొన్ని పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అదేవిధంగా మా ఎంపీ పురంధేశ్వరి గారు చూపించినటువంటి సహకారం వీటన్నిటితో పాటు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనల మేరకు ఇవాళ ఇక్కడ మనం చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అఖండ గోదావరి అనేటువంటి ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసుకుంటున్నటువంటి శుభ సందర్భం ఇది అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తూ ఇవాళ ఇది కేవలం ఇక్కడ రాజమండ్రి వరకు మాత్రమే పరిమితం కాదు ఉభయ గోదావరి జిల్లాలకి కూడా ఇది పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి గతంలోనే మొన్నే చూసాం ఏడాది సుపరిపాలన ఆ సుపరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర బీజేపీ చీఫ్ పురంధేశ్వరి గారు ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చెప్పారు కూటమి యొక్క ఆలోచన విధానం ఈ కూటమి రాష్ట్రానికి ఏంటి అవసరం ఈ కూటమి ఏ విధంగా వెళ్ళబోతా ఉందన్నది చాలా స్పష్టంగా చెప్పారు చెప్పిన తర్వాత ఒక విశ్వాసం ఉత్సాహం కూటమి నాయకులు కేడర్ లోని ఒక బలమైన నమ్మకం రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ముమ్మాటికి కూటమి మరే పదిహేను సంవత్సరాలు అధికారంలో ఉండాలి దానికి అనుగుణంగా ఇది మన కళ प्रधानमंत्री जी का आपका मिनिस्ट्री ऑफ टूरिज्म का एमपी जी का मैं पूर्वक धन्यवाद करता हूँ हमें आठ प्रोजेक्ट सैंक्शन किए गए हैं चार सौ तीस करोड़ में उसमें से सात प्रोजेक्ट पिछले एक साल में ये गवर्नमेंट आने के बाद सैंक्शन किए गए हैं सर और एंड स्टेट गवर्नमेंट सर इज फुल्ली कमिटेड टू कंप्लीट दिस प्रोजेक्ट्स इन टाइम एंड एक्सटेंड फुल कॉपरेशन एंड द लीडरशिप ऑफ अवर ऑनरेबल चीफ मिनिस्टर एंड ऑनरेबल डिप्टी मिनिस्टर एंड टूरिज्म मिनिस्टर थैंक यू थैंक यू वन